నూతనంగా పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 23వ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, మాజీ కార్పొరేటర్ పుల్లారెడ్డి, ఇతర స్థానిక వైసీపీ నేతలు ఎమ్మెల్యే సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. డివిజన్ నేతలతో సత్సంబంధాలు ఉన్నాయని అన్నారు. 23వ డివిజన్ పెద్దదని, సమస్యలు అధికంగా ఉన్నాయని అన్నారు. స్థానిక నేతలతో కలిసి డివిజన్ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 23వ డివిజన్, ఆ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులరెడ్డి, మాజీ కార్పొరేటర్ పుల్లారెడ్డి, అదేవిధంగా ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాదాపు 90% మంది ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారందరినీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, వాస్తవం చెప్పాలంటే వీళ్ళందరితో వ్యక్తిగతంగా అనేక సంవత్సరాలుగా నాకు బంధం, అనుబంధం అంతా కూడా ఉంది. రాజకీయ భేదాభిప్రాయాల్లో భాగంగా ఎన్నికల వేళ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు. నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రకాల పరిస్థితులు అందరికీ తెలిసిన పరిస్థితే. రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుల, జిల్లా పరిషత్ చైర్మన్ల, మేయర్ల, మున్సిపల్ చైర్మన్ల, కార్పొరేటర్ల, కౌన్సిలర్ల, సర్పంచ్ల, ఎంపీటీసీల, మండలాధ్యక్షుల, జడ్పీటీసీల తేడా లేకుండా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు.